హాయ్ అండి, welcome to Swapna Patel culture things. అనుకోకుండా స్టార్ట్ అయిన మా జర్నీ ఎక్కడ వరకు అంటే కామారెడ్డి అండి. కామారెడ్డి పక్కన దేవునిపల్లి ఉంటుంది. అక్కడ మా సిస్టర్ ఇన్ లా ఉంటుంది అన్నట్టు. మల్లన్న జాతర అంట. ఎవ్రీ ఇయర్ అక్కడ గ్రాండ్గా సెలబ్రేట్ చేసుకుంటారంట. అదే వెళ్తాం అనుకోలే, కానీ వెళ్ళాల్సి వచ్చిందని. ఎవ్రీ ఇయర్ సెలబ్రేట్ చేస్తారట, బట్ ఎవ్రీ ఇయర్ మిస్ అవుతున్నాం. ఈ ఇయర్ చూద్దామని వెళ్ళాం అన్నట్టు. మల్లన్న జాతర ఎట్లా జరిగిందా అని ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇక్కడ జాతర అనేది నాలుగు రోజులు జరుగుతుందట. మేము వెళ్ళిన రోజు అక్కడ బండ్లు తిరుగుతున్నాయంట. బండ్లు తిరుగుట అనే కార్యక్రమం ఉందట. మేము వెళ్ళేసరికి స్టార్ట్ అయిపోయింది ఆల్రెడీ. అక్కడ ఎడ్ల బండ్లకు గ్రాండ్గా వాటికి కలర్స్, రిబ్బన్స్ అన్నీ గ్రాండ్గా సెలబ్ కట్టేసి ఆ బండ్లతోని ఒక ఫైవ్ రౌండ్స్ టెంపుల్ చుట్టూ తిరుగుతాయంట. ఒక ఫైవ్ are six బండ్లు ఇట్లా గ్రాండ్గా తిరుగుతున్నాయి. నేనైతే ఇది ఫస్ట్ టైం చూస్తున్నా, ఎప్పుడు చూడలే అన్నట్టు. న్యూస్లల్లా చూడడమే తప్ప ఎప్పుడు చూడలేదు అన్నట్టు. చాలా ఇంట్రెస్టింగ్ అనిపించింది. ఆ బండ్లతోని పాటు చిన్న చిన్న పిల్లలు చిన్న చిన్న బండ్లు తయారు చేసుకుని వాటి వెంబడి కూడా తిరిగినాయి. అది ఇంట్రెస్టింగ్ అనిపించింది. మీ సైడ్ కూడా ఇట్లా ఈ కాలంలో కూడా బండ్లు తిరుగుట అనే కార్యక్రమాలు జరుపుకుంటున్నారా? మీరు కూడా ఎప్పుడైనా చూస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీ ఊళ్ళలో కూడా ఈ విధంగానే సెలబ్రేట్ చేసుకుంటారు మల్లన్న జాతర, చెప్పండి. ఇక్కడ అందరూ చాలా ఇంట్రెస్ట్ కొద్ది చూస్తుర్రు. ఎప్పుడు ఇంతమంది రాలేరట క్రౌడ్. ఈసారి చాలా మంది వచ్చారని అంటారు అక్క వాళ్ళు చూడ్డానికి. కొంచెం దాన్ని మూవ్ చేసుకుంటా ఆపుకుంటా వాటికి రెస్ట్ ఇచ్చుకుంటా వాళ్ళు ఆ బండ్లను తిరిగిపిస్తారు అన్నట్టు. అక్కడ ఆచారం కొద్ది వస్తున్న సంప్రదాయం అంట బండ్లు తిరగడం కార్యక్రమం అనేది.
అంతకుముందు రోజు అగ్నిగుండాలు అగ్నిగుండాలు కూడా కార్యక్రమం జరిగిందట. అది మిస్ అయినా మేము. బిఫోర్ డే ఇట్లా జరిగిందట అగ్నిగుండాలు. మల్లన్న జాతర అంటే అగ్నిగుండాలు అంటే చాలా ఫేమస్. ఈ అగ్నిగుండాలు అంటే నాకు కూడా సరిగా ఏం తెలియదు. మీకేమైనా తెలిస్తే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఎందుకు తొక్కుతారో కూడా స్టోరీ ఏమైనా తెలిసి ఉంటే చెప్పండి.
పక్క నుంచి పోండి, పక్క నుంచి, పక్క నుంచి పోవాలి.
గుడి లోపల మల్లన్న దేవుడు ఈ విధంగా ఉంటున్నాడట. మేము చూడలేకపోయినాము. క్రౌడ్ పోవడానికి కూడా కాలు పెట్టడానికి కూడా అడుగు లేకుంటున్నారు క్రౌడ్ మేము వెళ్ళేసరికి. అందుకే మార్నింగ్ అన్నయ్య వాళ్ళు వెళ్ళిరట, తీసిన ఫోటోలు. ఇది టెంపుల్ అండి. దీన్ని లైటింగ్తో చేసి టెంపుల్ని. ఇక్కడ జాతర అనంతరం ఇక్కడ ప్రోగ్రామ్ ఉంటుంది, స్టేజ్ చేసారు ఇక్కడ ప్రోగ్రామ్ చేయడానికి. ఈ ఇయర్ చాలామంది వచ్చారంట జాతరకి, అక్క వాళ్ళు అంటారు. మేము పిల్లలు ఏడుస్తూనే ప్రోగ్రామ్ అనేది చూడలేకపోయినాము. నెక్స్ట్ డే వద్దామని నెక్స్ట్ నెక్స్ట్ డే అన్నయ్య వాళ్ళు కొంతమంది అన్నయ్య వాళ్ళు చూద్దామని వచ్చినాము అంతే. మా వాళ్ళతో వచ్చినాము. ఇది దాని దగ్గరలో ఉన్నటువంటి హనుమాన్ టెంపుల్ అండి. జాతర అంటేనే బొమ్మలు ఉంటాయి కదా, ఇక్కడ బొమ్మలు కూడా షాప్స్ చాలానే వచ్చినాయి. మా పిల్లలకి ఏమైనా తీసుకుందామని అలా అలా జాతరలో తిరిగి వాళ్ళకి కావాల్సినవి తీసుకొని ఇంటికి వెళ్ళేసినామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you everyone.